హాయ్ ఫ్రెండ్స్, డివిఆర్ ఫామ్లోని సబ్ జూనియర్ దిగవలసినటువంటి నెక్స్ట్ గిత్త ఇది ఒకటండి. నెక్స్ట్ పక్కన కట్టేశారు, ఆ గిత్తను కూడా చూపిస్తాను మీకు. డివిఆర్ ఫామ్లో నెక్స్ట్ సబ్ జూనియర్కు దిగవలసినటువంటి గిత్త ఇది. డివిఆర్ ఫామ్లో అన్నగారు కూడా ఇక్కడే కూర్చొని ఉన్నారు. ఆ, నాదే అన్న. అన్నగారు ఇక్కడే కూర్చొని మాట్లాడుతున్నారు. నెక్స్ట్ ఆ వీడియో చూపిస్తాను. అదే ఇంకొక దీనికి జత సబ్ జూనియర్ విభాగంలో దిగవలసినటువంటిది. ఇందాక చూపించిన గిత్త, ఈ గిత్త రెండు సబ్ జూనియర్లో దిగవలసిన గిత్తలు. ఇంకా పందెం అయితే ఎక్కడ ఆడలే ఇంతవరకు. డివిఆర్ ఫామ్ నుంచి ఎక్కడ ఆడతాయి అనేది అప్డేట్ వచ్చినప్పుడు ప్రతి ఒక్కరికి చెప్తాను. అన్నగారు ఇప్పుడు కొద్దిగా బిజీగా ఉన్నారు. ఆయన ఇంటర్వ్యూ అడిగినా కూడా ఇప్పుడు మనం చేసే పరిస్థితిలో లేరు లేము. అన్నగారు చాలా బిజీగా ఉన్నారు కాబట్టి చేయలేకపోయాను. ఫ్యాన్స్ అందరికీ సారీ. ప్రతి ఒక్కరూ మన వీడియో చూసే ప్రతి ఒక్కరూ లైక్ చేయండి. ఫస్ట్ టైం మన యూట్యూబ్ ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ని యాక్టివేట్ చేయండి ఫ్రెండ్స్. డిఆర్ ఫామ్లో సబ్ జూనియర్కు దిగవలసినటువంటి గిత్తలు ఇది. అక్కడున్న ఆ గిత్త.